ఎంత మాట అన్నావు కనుక ఎంత మాట అన్నావు నువ్వు అలా అరేస్తే ఎలా బతకల్ చెప్పు కనుక చెప్పు ఎప్పుడు మీ సుఖం గురించే గానీ గురించి ఎప్పుడైనా ఆలోచించారు ఆలోచించాను కాబట్టి అడుగుతున్నాను కనుక అవును చేతి గాజులు ఉండాలి ఇదిగో నీ డబ్బులు ఎవరు అడుగు కానీ ఇలా ప్రాపర్ చెప్పుకుంటారా ఉండు నా పరిచేది కడుపు జాగ్రత్త చూసుకో వస్తాను అలాగే అవసరం లేదు కనుక నేను చూశాక మత్తే ఎక్కిపోయింది ఉంటాను తప్పదు కదా సొమ్మ కడిది నా జీవితం అందగారం అయిపోయింది ఈ పెళ్ళం ఎవరితోనో లేచిపోయింది వీడి పెళ్ళం లేచిపోతే నువ్వు ఎందుకు మా బాస్ అయి కూడా అలా మాట్లాడతారేంటండి ఈ ఎవరండి ఈ ఎవడో నా స్నేహితుడు ఈ కష్టం నా కష్టం కాదా ఈ పెళ్ళం నా పెళ్ళం కాదా తప్పుడు కూతురు కూర్చోవడే చెప్పు తీసుకు కొడతాను అన్నారా అసలు నీ పెళ్ళ ఎందుకు నిలిచిపోయిందిరా ఏం చెప్పంటారండి నాకు ఏడవడానికి అవకాశం కదా ప్రతి ఏదో నా పదం గురించి చేసేవాడే అదేదో ఇప్పుడు రాదు ఏం లేదండి ఒక మాట అయినా చెప్పకుండా వెళ్ళిపోయిందండి ఈ ఆడలు అంతా ఇస్తేనండి టైం చూసి ట్రబుల్ ఇచ్చేస్తారు ఇదిగో బాధల్లో కొడుతున్నావు ఆడ దాని గురించి మాట్లాడేవంటే చీరతో చంపేస్తాను కళ్ళని చూసుకోవడం చేత కాని వాడివి చేసుకోవడం దేనికి అయినా అందరూ నాలాగా ఉంటారా ఏమిటి నాకు టెన్షన్ పెరిగిపోతుంది పోల్చుకోక పోల్చుకోక నీతోనే పోల్చుకోవాలా అది కాదు గిరి రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఏమిటి బోడీ రెస్పెక్ట్ నేనే నీ స్టాఫ్ ని కాదు క్లాస్ ని ఎన్నిసార్లు చెప్తావు అయినా ఈ విధవా సాయంకాలం అయితే ఏ కళ్ళు పాకలోనో చీట్ల పేకతోనో తెల్లారుస్తాడు ఆ పిల్ల మాత్రం ఏం చేస్తుంది పాపం ఏమంటావు సుందర అవ్వా నాకు టెన్షన్ తెప్పించడం కాకపోతే అతను అడుగుతారేమిటి పాపం మొన్ననేగా కొత్తగా పెళ్ళైంది తెలుసుకుంటే మంచిదని ఆయన ఆడేమిటి ఈడేమిటి కొంతమంది లేచిపోతారు కొంతమంది కాముగా ఏ పూల వాడితోనో పాల వాడితోనో అడ్జస్ట్ అయిపోతారు కట్టుకున్న మొగుడు వీధి గుమ్మల్లో ఉంటే పెరట్లో ఎన్ని పాపిష్టి పనులు జరిగినా బయటపడవు మరి అమ్మో బ్రహ్మాండం అమ్మగారా వస్తానండి నువ్వేంటి ఇప్పుడు వచ్చావు తాహరుండగా వచ్చే కుదరదని ఆ ఆ కట్టుకున్న మొగడి వీధి బొమ్మల ఉంటే పారెట్ ఎన్ని పాపిష్టి పల్ల జరిగినా బయట పడమ మరి ఏ అప్పుడే వచ్చారు ఏ రాకోవడన్ టైంలో వచ్చానా

రెండు వద్దు ఐదు ఐదు మంచి వంకాయలు అలా పురుగులు ఉంటాయి చూసి తీసి అప్పుడు కొయ్యాలి ఏటా మా అలా చూస్తున్నావు ఇవరాబాబు విడాకుల స్పెషలిస్ట్ ఏంటి ఉన్నట్టు చెప్పడం చూడండి చూసినట్టు నమ్మించడం గోలిని అంటే గోవర్ధన్ లింగారావు బాబాయ్ మీ ఆయనకి మాయన మావని నీకు బాబాయ్ కూర్చో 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 మీ ఆయన లేడా ఆయన బయటికి వెళ్ళారు ఉండడా ఉండడమ్మా అమ్మా నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుందమ్మా పెళ్ళి ఇంకా ఆరు నెలలు అయినా కాలేదు బెడ్రూమ్ లో ఉండాల్సిందని వంట రూమ్ లోకి వచ్చి నిజం చెప్తున్నాడమ్మా నిన్ను చూస్తుంటే నా సొంత కూతురు బాధపడుతున్నట్టుగా నేను ఫీల్ అయిపోతున్నాడు తెలుసా కనీసం వంట వచ్చిన చేసుకున్నా సుఖపడి ఉండేదాన్ని వంట చేయకపోతే పోయాడు పోనీ కనీసం ఇంకేదైనా చేస్తాడంటే నువ్వు బెడ్రూమ్ లో ఉంటే ఆడు వంట రూమ్ లో ఉంటాడు నువ్వు వంట గదిలో ఉంటే ఆడు ఈది గుమ్మలో ఉంటాడు నీ చేతి మంచి నుండి ఇస్తే తాగడే అన్నం పెడితే తిన్న నువ్వు అంటే ఒలకడ అంటే పలకడం కనీసం నీ వైపుకి అనేది తినే చోటు పన్నే తినే ఎందుకు వచ్చిన బతుకమ్మ ఇదే ఇందుక ఇందుక అమ్మ వాడిని ఏరు కూడా పెళ్లి చేసుకున్నావ్ అమ్మా పెద్దవాడిని చెప్తున్నాను నా మాట విను ఇగోండి కాదు మరి పేపర్ పేపర్ ఓ ఇస్తున్నా ఏమీ లేదు పోతే పోయిందిరా అనుకుని దాని మీద చిన్న సంతకం పారించావనుకో మీ ఆయన చేత ఈజీగా విడా తర్వాత బాగా వంటొచ్చినోని చేసుకోవచ్చు రెండు నిమిషాల్లో ఇక్కడ నుంచి వెళ్ళలేదు అనుకో మీ పరిస్థితి కూడా ఇదే అవుతుంది కేసులు లేకపోతే పోనీ గాని ఇలా క్లైంట్ తో కాల్పించడం నా వల్ల కాదండి పడ్డవాడు ఇప్పుడు చెడ్డవాడు కాదయ్యా ఆ సాలండి భయపడి సత్తా ఉంటే సాగు చేస్తారు అమ్ము ఇంకా నయం పక్కనే కత్తుంది సర్దాగా ఓ పోటు పొడుచుంటే నా మర్డర్ కేసు వాదించుకోవడానికి నేనే ఇంకో లాయర్ నెట్టుకోవాల్సి వచ్చేది నా పర్సనాలిటీని చూసి నన్ను కామెడీ కింద మీరంతా జమ కట్టించారు చూడే నీకు లాస్ట్లో ఉన్న తెలుసా మరి నాతో జీవితంలో అన్ని సెక్షన్ లో తెలుసు పరిస్థితి దాకా వచ్చిన తర్వాతను ఇంకూరుకునేది లేదు తీసుకొచ్చి బాబాయ్ ఎవరండ క్షమించండి బాబు కొంచెం స్లిప్ అయినాను ఓ నువ్వా ఎప్పుడు నన్ను వాడివి ఇవాడు నా కాళ్ళ మీద పడ్డావేటి ఇదిగేవర నువ్వు నాది అత్తులేండి నా గోండా ఎక్కడా ఇంకా దాన్ని నేర్చుకోలేదు ప్రస్తుతానికి సోలో గానీ నుంచి ఇచ్చేస్తున్నాను అవునా ఇదిగా ఎప్పుడు ఏదో అదో పని చేసి కంగారు అడిపోతుంటావు కదా ఎందుకైనా మంచిదని ఫాలో అయినాను నువ్వు అరిచినావు నాకు కాల్ నట్టుకున్నాను సరిగ్గా కరెక్ట్ టైం వచ్చేవారు మనం ఎప్పుడు అంతే డౌన్ టచ్ మే ఇప్పుడు చెప్పు కన్నా కాలా మట్రా మానబంగ్వా ఏనేకిం గాడి అదేం కాదురా అబ్బాయి కిడ్నాప్ చేయాల అది సీఎం నా పీఎం నా కాదు మాల్లుని ఏట ఆడా అదంత పనే అడ్వాన్స్ కొట్టించా దన్న ఎట్టుకుంటావా కత్తి కొనుకుంటాను ఇదిగో అడ్వాన్స్ ఏట 100 కాదు 200 అయితే ఓకే ఇది కత్తి కొనుకొని రెడీ అయిపో ఏం చేయాలో ఎలా చేయాలో అంత నేను చెప్తాను సట ఏం చేయాలో నువ్వు చెప్పు ఎలా చేయాలో నేను చూసుకుంటా ఆ కాస్త నా